నమస్తే, నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, తాను ఈరోజు విషయం ఏంటంటే ఒక వి- వింత విషయం చెప్పాలి మీకు. చెప్పకపోతే మేము చెప్పనట్టే ఉంటుంది, మీరు తెలుసుకోవాలి. ఏంటంటే ఆ విషయం, తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అన్నట్టుగా కేంద్రము నాలుగు స్లాబులు ఉన్న GSTని రెండు స్లాబులకు తీసుకొచ్చింది. రెండు స్లాబులు తీసుకొచ్చిన అది ఏ దాని వెనకాల ఫాలోఅప్ చేయాలి కదా. నిర్మలా సీతారామన్ కానీ మోడీ కానీ ఎవరైనా ఫాలోఅప్ చేయాలి. కేంద్రం చెప్పిన నట్టుగా GST రేట్లు బాగా తగ్గినాయి అంటున్నారు. మరి బాగా తగ్గినప్పుడు రేట్లు వినియోగదారులకు ఎంతవరకు మారినాయి, ఎంతవరకు ఉపయోగపడింది, ఇది నిజంగా వినియోగదారుడికి ఉపయోగపడుతుందా? అమెరికా, రష్యా, చైనా కొన్ని దేశాలు బాగా భారీ సుంకాలు మన మీద, దేశం మీదకు వదలడంతో దీన్ని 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 కంట్రోల్ చేయడం కోసం GSTని తగ్గించడం ఒక ఉపయోగమే. కానీ దీనివల్ల సామాన్యుడికి ఏమి ఉపయోగం కనబడట్లా. బియ్యము కానీ నూనె కానీ పప్పులు కానీ ఎక్కడా రేట్లు తగ్గలా. ఎందుకయ్యా అంటే భారీగా కంపెనీలు దీన్ని ఉపయోగించుకొని కంపెనీలు వాళ్ళ రేట్లు పెంచేసి వాళ్ళు ఇవ్వాల్సిన రేట్లకి కంటే ఎక్కువ రేట్లు పెట్టేసి దాని మీద డిస్కౌంట్ ఇస్తు తగ్గిస్తున్నట్టుగా, GST తగ్గిస్తున్నట్టుగా చేస్తున్నారు. మరి దీని మీద వెంటనే తక్షణమే నిర్మలా సీతారామన్ కానీ మోడీ కానీ చర్యలు తీసుకొని కంపెనీలను కంట్రోలింగ్ చేస్తే కానీ బాగుంటుంది. లేని పక్షాన GST నాలుగు స్లాబులున్నా పది స్లాబులున్నా ఉపయోగం ఏముంది? ఒక స్లాబ్ తీసుకొచ్చినా ఉపయోగం లేదు కదా. రేట్లు తగ్గాలంటే ఆ రేట్ల మీద మార్కెట్ మీద నియంత్రణ జరుగుతుందా లేదా, ఆ మార్కెట్ జరిగేది ఏంటని అనాలిసిస్ ఉండాలి కదా ప్రభుత్వానికి. అనాలిసిస్ లేకుండా ఏదో చేశామంటే చేశాము అన్నట్టుగా తాను అదేదో జరిగింది అన్నట్టుగా ఉపయోగం ఏముంది? కాబట్టి మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching our channel, your channel.